అందరికీ నమస్కారం. నేను మీ మధ్యమడి మునిరత్నం. ముందుగా MR News Telugu అనే ఛానల్కి అందరికీ స్వాగతం అండి. శ్రీకాళహస్తి మహిళలారా జర జాగ్రత్త. మహిళలకు ఆకలి బాధలు మరియు మాయ మాటలు చెప్పి బంగారం మరియు డబ్బు ఆశ చూపి బంగారు నగలు దొంగిలిస్తున్న అంతర్రాష్ట్ర సైబర్ నేరగాళ్లను చాకచక్యంగా పట్టుకున్న శ్రీకాళహస్తి టూ టౌన్ పోలీసులు. వివరాల్లోకి వెళ్ళినట్లయితే టూ టౌన్ సిఐ నాగార్జున రెడ్డి మరిన్ని వివరాలను మీడియా ముందు వెల్లడిస్తూ, డిఎస్పి నరసింహమూర్తి గారి పర్యవేక్షణలో శ్రీకాళహస్తి బస్టాండ్ పరిధిలో గత జూన్ ఇరవై మూడవ తేదీన ఒక మహిళ దగ్గర ఒక బాలుడు ఆకలి ఉందని దగ్గర చేరడం, వెంటనే మరో ఇద్దరు వచ్చి ఆ బాలుని దగ్గర డబ్బులు కట్టలు ఉన్నాయని, ఆ బాలుడు వేరే రాష్ట్రానికి చెందిన వ్యక్తి గనుక ఆ డబ్బులను దాచుకోవడం అతనికి కష్టంగా ఉందని ఆ నకిలీ నోట్ల కట్టలు మహిళలకు చూపించి తక్కువ నగలు ఇచ్చినా కూడా ఆ డబ్బులు మొత్తాన్ని ఇచ్చేస్తాడని ఆమెకు డబ్బులు ఆశ చూపి బంగారు నగలను అపహరించిన విషయంపై కేసు నమోదు చేసి ఆ దర్యాప్తులో భాగంగా తనిఖీలు చేస్తుండగా అదే బస్టాండ్ ఆవరణలో గుజరాత్కి చెందిన కిషన్, న్యూఢిల్లీకి చెందిన శ్యామ్లాల్ మరియు ఒక బాలుడిని గుర్తించి వారి దగ్గర నుండి నూట పద్నాలుగు గ్రాముల బంగారు నగలు మరియు డూప్లికేట్స్ డబ్బు కట్లను స్వాధీనం చేసుకుని వారిని అరెస్టు చేసి కోర్టుకు హాజరుపరచనున్నామని, ఈ నేరగాళ్లపై ఇదివరకే తెలంగాణ రాష్ట్రంలో ఏడు కేసులు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో శ్రీకాళహస్తి, చిత్తూరు, కడప జిల్లాల్లో ఇలాంటి నేరాలే చేసి కేసులు కూడా నమోదై ఉన్నాయని తెలిపారు. ఈ కేసు దర్యాప్తులో కానిస్టేబుల్ అరుణ్ కుమార్, బాబు, సుధాకర్, క్రాంతి కుమార్, సుబ్రహ్మణ్యం, నరేష్, రెగన్లు కీలక పాత్ర పోషించారని వారికి అభినందనలు తెలపడం జరిగినది.
జూన్ ఇరవై మూడవ తారీఖున శ్రీకాళహస్తి పట్టణంలో ఉన్నటువంటి ఒక మహిళను మాయమాటలు చెప్పి డబ్బు ఆశ చూపించేసేసి ఆమె మెడలో ఉన్నటువంటి బంగారు గొలుసు, చేతికున్నటువంటి బంగారు గాజులు, చేతికున్నటువంటి చెవి రింగును కూడా తీసుకొనేసేసి మాయమాటలు చెప్పి గుజరాత్కు సంబంధించినటువంటి కిషను, న్యూఢిల్లీకి చెందినటువంటి శ్యామ్లాల్ అనే వ్యక్తులు, ఇంకొక బాలుడు కూడా ఇటువంటి నేరాలు చేయడం జరిగింది. గతంలో కూడా వీళ్ళు హైదరాబాద్లో ఏడు కేసుల్లో నమోదు చేసి జైలు శిక్ష కూడా అనుభవించడం జరిగింది. ఈ కేసుల్లో ఉన్నటువంటి ఈ ముగ్గురు ముద్దాయిలను కూడా ఈరోజు బస్టాండ్ సమీపంలో అరెస్టు చేయడం జరిగింది. వాళ్ళని కన్ఫెషన్ చేసే టైంలో కూడా చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి టూ టౌన్ పిఎస్ లిమిట్స్, తర్వాత కడప జిల్లాలో ఉన్న చిన్నచౌక్ పోలీస్ స్టేషన్లలో తగు నేరాలు చేసినట్లు అంగీకరిస్తే వాటిలో ఉన్నటువంటి అన్ని కేసుల్లో కూడా బంగారం స్వాధీనం చేసుకొని సుమారు పదకొండు లక్షల విలువైనటువంటి బంగారు ఆభరణాలు స్వాధీనం చేసుకోవడం జరిగింది. తదుపరి చర్య నిమిత్తం అరెస్ట్ చేసేసి కోర్టుకు పంపడం జరుగుతుంది.
ఇందులో వచ్చేసేసి ఒక బాలుడు నాకు ఆకలేస్తుందన్న ఒక ఉద్దేశంతో మహిళల దగ్గరికి వచ్చేసేసి అడగడం జరుగుతుంది. వాళ్ళకి హోటల్ చూపించే క్రమంలో ఇతని దగ్గర డబ్బు ఎక్కువగా పెట్టుకొని నా డబ్బులు ఎవరైనా తీసుకుంటారని ఇంకొక ఇద్దరు వ్యక్తులు వచ్చేసేసి ఆ బాబు దగ్గర డబ్బులు ఉన్నాయి, మనం వాళ్ళ అతనికి సహాయం చేయాలన్న ఒక ఉద్దేశంతో అతని దగ్గర నుంచి డబ్బులు తీసేసుకొని వీళ్ళు గోల్డ్ కూడా తీసుకొని తర్వాత ఇటువంటి తరహా మోసాలు చేయడం జరుగుతుంది. అంటే ఇక్కడ మహిళలకు అనేది ఎక్కువగా డబ్బు మీద ఆశ కల్పించేసేసి నేరాల్లో పాల్గొనేసే చేయడం జరుగుతుంది.